హాయ్ అండి, welcome back to our channel Tasty Treats by Roja. ఈ వీడియోలో దొండకాయ కారం ఎలా చేయాలో చూపిస్తున్నాను. సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. పిల్లలకి బాగా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి సైడ్ డిష్గా ఏం అవసరం లేదు, ఈ దొండకాయ ఫ్రై ఒకటి ఉంటే చాలు. అన్నం మొత్తం దీంతోనే తినేస్తాము. లంచ్ బాక్స్లో కూడా ఇలా కలిపి పెట్టేయచ్చు. ఓకే, అయితే ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ప్యాన్లోకి 2 స్పూన్స్ ధనియాలు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ సాయి మినపప్పు లేదా మినపగుళ్ళు కూడా తీసుకోవచ్చు. గుప్పెడు వేరుశనగ గుళ్ళు, 5-6 వెల్లుల్లి రెమ్మలు, పొట్టు తీయవసరం లేదు, డైరెక్ట్గా అలానే వేసేయచ్చు. 6-7 ఎండుమిర్చి స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో 2 స్పూన్స్ నువ్వులు, 1 స్పూన్ జీరా వేసుకొని ఇంకోసారి ఫ్రై చేసుకోవాలి. ముందే వేస్తే నువ్వులు జీరా తొందరగా ఫ్రై అయ్యి మాడిపోతాయి. నువ్వులు ఎక్కువగా ఫ్రై అయితే చేదొచ్చేస్తుంది. సో లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. 30 సెకండ్స్ అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇవన్నీ కంప్లీట్గా కూల్ అయ్యేలోపు దొండకాయలని కట్ చేసుకుందాము. హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. దొండకాయల మీద జిగురులాగా అంటుకుపోయి ఉంటుంది కదా, అవి అంత తొందరగా రాదు. కర్రీ ప్రిపేర్ చేసుకునే 10 మినిట్స్ ముందు వాటర్లో నానబెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా 2-3 సార్లు క్లీన్ చేసుకున్నాక ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ లేకుండా ఇలా డ్రైన్ చేసేసి, వీటిని నేను రౌండ్గా కట్ చేయట్లేదు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. దొండకాయని ఇలా సగానికి కట్ చేసుకొని ఒక్కొక్క సైడు 4 ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఈవెన్గా కట్ చేసుకుంటే అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. చాలామంది దొండకాయ కుక్ అవ్వడానికి ఎక్కువ టైం తీసుకుంటుందని ప్రిఫర్ చేయరు. పొటాటో, ఎగ్స్ ఇవన్నీ రెగ్యులర్గా ఎలా వండుకుంటామో దొండకాయ కూడా అలానే తినాలి. దొండకాయ తినడం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుంది. అంతేకాదు ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. హార్ట్ హెల్త్కి చాలా మంచిది. కొంతమందికి దొండకాయ ఫ్రై క్రిస్పీగా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి సాఫ్ట్గా ఉంటే నచ్చుతుంది. మా ఇంట్లో అయితే క్రిస్పీగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి. సో సన్నగా కాకుండా లావుగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి అవన్నీ కూల్ అయిపోయినాయి. ఇంకా మిక్సర్ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కరెక్ట్గా ఫ్రై అయితే ఈజీగా పౌడర్ అయిపోతుంది. ఇంకా ఇందులోకి సాల్ట్ కూడా ఏం యాడ్ చేయట్లేదు. వీటిని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పిండిలాగా బ్లెండ్ చేసుకోకూడదు, ఇలా కోర్స్గా పౌడర్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దొండకాయలు ఫ్రై చేసుకోవడానికి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. మామూలుగా అయితే మార్కెట్లో దొరికే దొండకాయలు అయితే కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది ఫ్రై అవ్వడానికి. అప్పటికప్పుడు చెట్లోంచి కోసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకునేది అయితే ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా భలే ఉంటుంది తెలుసా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి మాడిపోకుండా. 5 మినిట్స్ తర్వాత దొండకాయలు ఇలా సగం కుక్ అయి ఉంటాయి. ఇలా కుక్ అయిన దొండకాయలన్నీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. అంటే ఒకసారి అలా మిక్స్ చేసుకుంటే చాలు.
ఇప్పుడు ఇంకోసారి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో అయితే దొండకాయలు కంప్లీట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గరిటె పెట్టి బాగా కలిపేయకుండా లైట్ హ్యాండ్స్తో కలపాలి, లేదంటే దొండకాయలు షేప్ అవుట్ అయిపోతాయి. దొండకాయలు ఇలా బ్రౌనిష్ కలర్లోకి టర్న్ అయిపోయి క్రిస్పీగా సాఫ్ట్గా అనిపిస్తుంది చూడడానికి. ఇలా ఉంటే దొండకాయలు ఫ్రై అయిపోయినట్టే. మరీ ఎక్కువ ఫ్రై చేసినా బాగోదు. ఇలా కొద్దిగా సాఫ్ట్గా క్రంచీగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న పౌడర్ అంతా వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పౌడర్ అంతా మాడిపోతుంది. 1 మినిట్ అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. కిచెన్ అంతా మంచి అరోమాతో స్ప్రెడ్ అయిపోయింది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాము. దొండకాయలో వేసాను అంతే, పౌడర్లో వేయలేదు కదా. ఒక రకంగా యాంగ్జైటీ అనమాట, టేస్ట్ ఎలా వచ్చిందో చూసేయాలని. ఇలా తినడానికైతే బాగుంది, అన్నంలో కలుపుకొని తినడానికైతే సప్పగా అనిపిస్తుంది. సో కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తాను. సాల్ట్ వేసాకైతే మళ్ళీ ఇంకోసారి స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక 1 మినిట్ ఫ్రై చేసుకోవాల్సిందే. డైరెక్ట్గా సాల్ట్ వేసాక తినకూడదు. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. లాస్ట్లో ఇలా కరివేపాకు వేస్తే దాని ఫ్లేవర్ తెలుస్తుంది తింటున్నప్పుడు. ఎలాగో కరివేపాకు తినమనుకోండి. దీనికి సైడ్ డిష్గా ఏ కర్రీ అవసరం లేదు, దీంతోనే అన్నం అంతా తినేయచ్చు. కానీ ఏదన్నా కాంబినేషన్ కావాలనుకుంటే ముద్దపప్పుతో తినండి, బాగుంటుంది. ఈ ఫ్రై రైస్లోకే బాగుంటుంది, చపాతీలోకి కానీ దేనికి సెట్ అవ్వదు అంతగా. దొండకాయ ఫ్రైని ఒకేలా కాకుండా ఇలా దొండకాయ కారం చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. మీరు కనుక ట్రై చేస్తే టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye bye.